ఉపాధ్యాయ మిత్రులందరికీ JIYORA'S edutainment ఛానల్కి పునఃస్వాగతం. ఇటీవల 2025 DSC ద్వారా నియమితులైన ఉపాధ్యాయులందరికీ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అందించే ప్రయత్నం చేస్తున్నాను. దీనిలో మనం ప్రతిరోజు స్కూల్లో నిర్వహించాల్సినటువంటి ఉపాధ్యాయులు నిర్వహించాల్సిన విధులు మరియు వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన రిజిస్టర్లు, అలాగే ఒక వారానికి మనం ఏం చేయాలి, అదేవిధంగా ఒక 15 రోజుల్లో మనం ఏం చేయాలి, అలాగే ఒక నెల రోజుల్లో మనం ఏ రకమైన విధులు రిజిస్టర్లు కంప్లీట్ చేయాలనేటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా అందించే ప్రయత్నం చేస్తాను. ఇది నాకు ఇటువంటి సమాచారాన్ని మీకు అందించడానికి నాకు సహకరించిన శ్రీ చక్రవర్తి మాస్టారు మా పూర్వపు ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేశారు. మంచి నిబద్ధత కలిగిన వ్యక్తి. వారు అందించినటువంటి సమాచారం ఇప్పుడు ప్రస్తుతానికి మా పాఠశాలలో కూడా ఇవి మెయింటైన్ అవుతున్నాయి. అదేవిధంగా కొత్తగా ఛార్జ్ తీసుకున్న హెడ్ మాస్టర్ శ్రీ లక్ష్మీనారాయణ గారు కూడా మరి ఎంతో ఈ వీడియో చేయడానికి చాలా సహకరించారు. వారి ఇరువురికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక విషయంలోకి వద్దాం. దీనిలో మనం ప్రతిరోజు నిర్వహించాల్సిన విధుల్లో ముఖ్యంగా 9 గంటల లోపు మనం లీప్ యాప్లో మన అటెండెన్స్ని ఆన్లైన్లో ఫేస్ యాప్ ద్వారా మనం అటెండెన్స్ని నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే ఆ రోజు కనుక ఎవరైనా కనుక సెలవు కనుక ఉన్నట్లయితే 7 రూపులో వాళ్ళు వాళ్ళకున్నటువంటి లీప్ యాప్ ద్వారా వాళ్ళ సెలవును నమోదు చేస్తారు. 9 తర్వాత మీ అటెండెన్స్ రిజిస్టర్లో మీరు మాన్యువల్గా నమోదు చేయాలి. లీవ్ పెట్టిన వాళ్ళకి లీవ్ నమోదు చేయాల్సి ఉంటుంది. తరువాత అసెంబ్లీని నిర్వహించాలి. అసెంబ్లీని మనం 9:05 నుంచి 9:15 మధ్యలో ముగించేసేలాగా చూసుకోవాలి. అంతేగాని ఎక్కువ సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. అలాగే 9:05 ముందుగా ఒక అసెంబ్లీ రిజిస్టర్లో ఏ ఏ విషయాలు నమోదు చేయాలనే అంశాలను మీ ముందు ఉంచుతాను. అసెంబ్లీకి సంబంధించిన రిజిస్టర్లో డేట్ ఉంటుంది, డే ఉంటుంది. ఏ క్లాస్ అయితే కండక్ట్ చేస్తుందో ఆ కండక్టింగ్ క్లాస్ పేరు ఇక్కడ రాస్తాం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కానీ ఫస్ట్, సెకండ్ క్లాస్ కూడా కండక్ట్ చేయొచ్చు. ముందుగా వందే మాతరం, తర్వాత మా తెలుగు తల్లికి. ఆల్టర్నేటివ్ డేస్లో సారే జహాసే అచ్చా పాడించాల్సి ఉంటుందండి, అదనంగా సాంగ్ ఇది. తర్వాత ప్రతిజ్ఞ తెలుగు ఒకరోజు, ఒకరోజు ఇంగ్లీష్. ఇక ప్రకృతి ప్రార్థన, రహదారి భద్రతా ప్రార్థన, ఇలా కొన్ని ప్రార్థనలు ఉన్నాయి. ఇవి ఆల్టర్నేటివ్ డేస్లో మనం కండక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత థాట్ ఆఫ్ the day, దాన్ని నేటి సూక్తి అంటారు. అలాగే learn a word a day, రోజుకు ఒక పదం, అది తెలుగు పదం కావచ్చు, ఇంగ్లీష్ పదం కావచ్చు, రోజుకు ఒక పదం. మ్యాక్సిమం ఇంగ్లీష్ పదం నేర్పితేనే ఉపయోగపడుతుంది. తర్వాత జీకే, జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఒక ప్రశ్న అడుగుతాము, దానికి సమాధానం. అలాగే న్యూస్, సింపుల్గా హెడ్డింగ్స్ తీసుకొని హెడ్లైన్స్ మాత్రం మనం చెప్పే ప్రయత్నం చేస్తే సమయం మనకి వృధా కాకుండా ఉంటుంది. తర్వాత హెచ్ఎంస్ వర్డ్ కంపల్సరీ రోజుకొచ్చి ఒక విషయాన్ని విద్యార్థులకు అందించే ప్రయత్నం మాత్రం ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు కానీ లేదా ఉపాధ్యాయులు ఎవరైనా చేయొచ్చు. ఆఖరణ నేషనల్ యాంథమ్ తోటి ఆ రోజు ప్రేయర్ని మనం ముగిస్తామన్నమాట. ఇక దీని తర్వాత ఇక మూడో అంశం వచ్చేసి పీపుల్స్ అటెండెన్స్ 9:30 లోపులో మనం లీప్ యాప్ ద్వారా మనం నమోదు చేయాల్సి ఉంది. 9:30 కల్లా క్లోజ్ అయిపోతుంది కాబట్టి 9:30 లోపులో మనం లీప్ యాప్లో నమోదు చేయాలి. అంటే అంతకుముందే మనం అటెండెన్స్ తీసేసుకోవాలి విద్యార్థులది. మనం మాన్యువల్గా ఉన్నటువంటి దాంట్లో అటెండెన్స్ రిజిస్టర్లో మనం అటెండెన్స్ని తీసుకోవాలి. ఏమైనా మార్పులు ఉంటే లీప్ యాప్లో స్కూల్ లాగిన్లో లేదా governance CSC head master approval చేయవచ్చు. తర్వాత కనుక మన అటెండెన్స్ ఇచ్చిన తర్వాత ఎవరైనా కనుక లేట్గా వచ్చి మనకు జాయిన్ అవుతున్నారంటే దాంట్లో మనకి హెచ్ఎంస్ అప్రూవల్ ఉంటుంది, దాంట్లో మనం సరి చేసుకునే అవకాశం మనకు ఉంది. తర్వాత కుక్కం హెల్పర్ కూడా మనకి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టాల్సి ఉంది. ఏ రోజు సంతకాన్ని ఆ రోజు మనం కుక్కం హెల్పర్ అలాగే టీఎంఎఫ్ నందు ఆయా అటెండెన్స్ని హెచ్ఎం ఇన్స్పెక్షన్ ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. అది 10:30 లోపులో మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత ప్రతి క్లాస్ రూమ్లో కూడా టైం టేబుల్ ఉందో లేదో మనం సరిచూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి టైం టేబుల్కి సంబంధించి మీకు చిన్న ఉదాహరణ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. మనకి అకాడమిక్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి టైమింగ్స్ ఇవన్నీ కూడా మీరు గమనిస్తే ఫస్ట్ బెల్ ఎప్పుడు అవ్వాలి, సెకండ్ బెల్ ఎప్పుడు అవ్వాలి, అలాగే స్కూల్ అసెంబ్లీ ఎప్పటి నుంచి ఎప్పుడు కండక్ట్ చేయాలి, ఫస్ట్ పీరియడ్ ఎంత, ఇవన్నీ అంశాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీంట్లో మనకి వాటర్ బెల్ కేవలం ఒక్క చోట మాత్రమే ఉంది, దాన్ని గమనించండి. కేవలం ఒక్క పీరియడ్ మాత్రమే 40 నిమిషాలు, మిగతా పీరియడ్లన్నీ కూడా 35 నిమిషాలు ఉంటాయి. ఈ జాగ్రత్తగా గమనించండి. ఇక ఆఖరణ ఆప్షనల్ ఒకటి ఇచ్చారు మనకి, 3:30 తర్వాత మనం కండక్ట్ చేసుకుంటే రెమెడియల్ క్లాసులు కండక్ట్ చేసుకోవడం కోసం కానీ గేమ్స్ గురించి కానీ మనం ఉపయోగించుకోవడానికి అదనంగా 3:30 తర్వాత ఉపయోగించుకునే అవకాశం అన్నమాట. అలాగే అకాడమిక్ క్యాలెండర్లో మనకి సబ్జెక్ట్ వైజ్ ఒక వీక్ సంబంధించి ఎంతెంత వెయిటేజ్ ఇచ్చారో మనకి ఇవ్వటం జరిగింది. దాన్ని మీరు జాగ్రత్తగా అకాడమిక్ క్యాలెండర్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సి ఉంది. గతంలో కంటే ఇప్పుడు ఇంగ్లీష్కి ఎక్కువ పీరియడ్స్ని ఇవ్వటం జరిగింది, అది గమనించండి. తెలుగుకి వచ్చి 8 పీరియడ్లు, అలాగే మ్యాథ్స్కి వచ్చేసి 8 పీరియడ్స్, అలాగే ఈవీఎస్కి వచ్చి 6 పీరియడ్స్ ఇవ్వటం జరిగింది. వీటితో పాటుగా మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి, ఆర్ట్ అండ్ కల్చర్కి సంబంధించి, అలాగే we love రీడింగ్కి సంబంధించి, వాల్యూ ఎడ్యుకేషన్కి సంబంధించి, మాస్ డ్రిల్కి సంబంధించి ఇలాగ మొత్తం ఒక వీక్లో 240 పీరియడ్స్ని మనకి అలాట్ చేయటం జరిగింది. ఇది గమనించండి. దీన్ని బట్టి టైం టేబుల్ తయారు చేసుకోవాలి. మీకు ఒక మోడల్ టైం టేబుల్ ఎలా ఉంటుంది ఒక వారానికి సంబంధించి నేను ఇక్కడ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఇది 2025-26కి సంబంధించినటువంటి ఒక వారానికి సంబంధించి టైం టేబుల్ మీరు గమనిస్తే ప్రతి చోట కూడా ఇదిగోండి, ఫస్ట్లో 40 నిమిషాలు ఉంది, మిగతా అయింది 35 నిమిషాలు. వాటర్ బెల్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఏవి అంటే ఆనంద వేదిక 3 పీరియడ్లు, ఇదిగోండి 3 పీరియడ్లు ఆనంద వేదిక, ఒకటి వాల్యూ ఎడ్యుకేషన్ సంబంధించి. ఇలాగ మీరు మోడల్ని జాగ్రత్తగా చూసి దాన్ని మీరు టైం టేబుల్ రెడీ చేసుకోండి. ఇక్కడ లంచ్ బ్రేక్ టైం కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, 1 అవర్. అలాగే వాటర్ బెల్ 5 మినిట్స్, ఇది 1:30 to 1:35 మధ్యలో మాత్రమే. సో ఒక్క వాటర్ బెల్ మాత్రమే ఉంటుంది, గమనించండి. పీపుల్ అటెండెన్స్ రిజిస్టర్లో చాలా కీలకమైన అంశాలు మనం నమోదు చేయాల్సి ఉందండి. మనకి అటెండెన్స్ రిజిస్టర్లో మీకు ఫ్రంట్ పేజెస్లోను అలాగే బ్యాక్ షీట్లో కూడా ఇవి ఉన్నాయండి. ఇవి ఏంటంటే ఒక విద్యార్థికి సంబంధించిన డేటాను మనం అటెండెన్స్ రిజిస్టర్లో ముందుగా పూర్తి చేయాల్సి ఉంది. దీంట్లో మనకి పెన్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ అడిగారు. మీరు 2 గళ్ళు కనుక వదులుకున్నట్లయితే విద్యార్థి ఆధార్ నెంబర్ని, విద్యార్థి అపార్ ఐడిని, అలాగే విద్యార్థి పెన్ నెంబర్ని కూడా నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒక నెంబర్ వేసాము, ఇక్కడ అడ్మిషన్ నెంబర్ వచ్చింది. ఇక్కడ మీరు క్యాస్ట్ రాసుకోండి. అటెండెన్స్లో మంత్లీ అటెండెన్స్, మీరు రెగ్యులర్ అటెండెన్స్లో మాత్రం ఇక్కడ క్యాస్ట్ని మాత్రం మెన్షన్ చేయకూడదు. అలాగే మీరు పేర్లు రాసేటప్పుడు మగపిల్లలకేమో రెడ్ బ్లూ కలరు, ఆడపిల్లలకి రెడ్ కలర్ లాంటివి చేయొద్దు. ఎక్కడ చూసినా ఎటువంటి బయాస్ అనేది, జెండర్ బయాస్ కానీ క్యాస్ట్ రీత్యా బయాస్ కానీ ఎటువంటిది మనం చూపించకూడదు. కాబట్టి ఆ రకమైనటువంటి ఏర్పాటు చేసుకోండి. తర్వాత ఫాదర్స్ నేమ్ ఉంది, వాళ్ళ మొబైల్ నెంబరు, మదర్స్ నేమ్, వాళ్ళ మొబైల్ నెంబరు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే డేట్ ఆఫ్ బర్త్ అని రాసేసుకోండి. అలాగే ఆ స్కూల్లో ఏ డేట్లో జాయిన్ అయ్యాడో అది నోట్ చేసుకోండి ప్రతి విద్యార్థికి సంబంధించి. ఎందుకు ఇదంతా రాసుకోవాలి? పెద్ద పెద్దగా మీరు అడ్మిషన్ రిజిస్టర్ని ఓపెన్ చేయకుండా, అలాగే మన దగ్గరికి ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళకు కూడా ప్రస్తుతానికి ఈ ఆధార్ నెంబర్లు ఏమీ అవసరం అవుతున్నాయండి. ప్రతిసారి మనం వాళ్ళకి తీసుకెళ్ళి మన అడ్మిషన్ రిజిస్టర్ని ఇవ్వలేం. అందుకని చెప్పేసి అటెండెన్స్ రిజిస్టర్స్ ఇస్తే వాళ్ళు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ప్రయత్నం చేస్తారని ఇది చిన్న ఒక సూచన మాత్రమే. That is up to you. మీరు పాటిస్తే పాటించండి, లేదంటే మీ ఇష్టం అది. ఇక పిల్లల అటెండెన్స్ పూర్తయిపోయిన తర్వాత మనం ఎండిఎంకి సంబంధించి రిజిస్టర్స్ ఫిల్ చేయాల్సి ఉంది. మీ అందరికీ తెలుసు, డైలీ ఆప్టెడ్ చిల్డ్రన్ రిజిస్టర్ ఉంటుంది. దీంట్లో మీరు ఒకసారి దీన్ని కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎండిఎం సంబంధించి ఏ క్వాంటిటీ ఎంత ఇవ్వాలి అనే దానికి సంబంధించి ఒక చిన్న టేబుల్ ఉంది. దీన్ని జాగ్రత్తగా మీరు జిరాక్స్ తీసుకుని అంటించేసుకోండి. బియ్యం ఆహార ధాన్యాలు 100 గ్రాములు, పప్పులు అయితే 20 గ్రాములు, కూరగాయలు అయితే 50 గ్రాములు, నూనె లేదా కొవ్వు అంటే ఆయిల్, అది మీకు తెలుసు, ఇది 5 గ్రామ్స్.
ఉప్పు, మసాలాలు, దినుసులు అవసరం మేరకు, ఇంధనం అవసరం మేరకు, గుడ్డు వాళ్ళు ఇచ్చిందే. సో అది మీరు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త చెక్ చేసుకోవాల్సి ఉంది. చిక్కీ కూడా గవర్నమెంట్ నుంచి వస్తుంది కాబట్టి అవి పర్ఫెక్ట్గానే వస్తాయి కాబట్టి ఆ రకంగా చూసుకోండి. ఈ మెజర్మెంట్స్ మనకు తెలిసి ఉండాలి, అందుకని మేము ముందుంచుతున్నాను నేను. ఇక మన ఎండిఎంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం మంది పథకం. సో దాంట్లో జోన్ 2 తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణాకి సంబంధించి, అంటే ఇది సెర్స్ట్వైల్, మన ఏలూరు కూడా దాంట్లోదే కాబట్టి ఇక్కడ ఇవ్వటం జరిగింది. సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి, ఇలా మెనూ చార్ట్ ఇవ్వటం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డీవియేట్ అవ్వకుండా చూసుకోవాలి. సో ఏ వారం ఏమిటి అనేది దీంట్లో ఇవ్వటం జరిగింది. దీన్ని జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇక్కడ మీకు ఒక తారీఖుకి సంబంధించినటువంటి డేటా అందిస్తున్నాను చూడండి. 69 మంది రోల్ మనం ఇలా నోట్ చేసుకుంటాం. ఆ రోజు అయిన అటెండెన్స్ని నమోదు చేస్తాం. అటెండెన్స్ టోటల్ని ఇక్కడ వేస్తాం. ఎంతమంది ఆప్టెడ్ తినే పిల్లలు. సో ఇక్కడ 66 మంది పిల్లలకి అటెండ్ అయ్యారు, 66 మంది పిల్లలు తింటున్నారు. సో పిల్లలందరూ తినాల్సిన బాధ్యత మందే, ఆ రకంగా చూసుకోండి. ఇక ఆఖరికి తీసుకున్న వాళ్ళు భోజనం అయిపోయిన తర్వాత ఈ కాలంని కంప్లీట్ చేస్తాం, టేకెన్. సో టేకెన్ టోటల్ని ఇక్కడ వేసి మనం దీన్ని మధ్యాహ్నానికి క్లోజ్ చేస్తాం అనమాట. ఆప్టెడ్ వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళు వంట చేసేస్తారు, వాళ్ళందరూ మళ్ళీ తిన్నారా లేదా అనేటువంటి దాన్ని నమోదు ఇక్కడ చేస్తాం భోజనం చేసిన తర్వాత. దీంతో మనకి ఇది క్లోజ్ అవుతుంది. ఒక డేకి సంబంధించినటువంటి ఎండిఎం రిజిస్టర్, ఇది డైలీ రిజిస్టర్. తర్వాత రిజిస్టర్ రైస్ ఇష్యూ రిజిస్టర్. మనం కరెక్ట్గా అదే డేట్ తీసుకున్నాం. ఇక్కడ 66 మంది భోజనం చేశారు. So rice weightage 6.600 grams. So ఆ రోజు మనకి నూతనంగా రైస్ రావడం జరిగింది, దాన్ని నోట్ చేశారు సార్. ఇక్కడ మనకి స్టాక్లో బఫర్ స్టాక్ అంటే అంతకు ముందు రోజుకి ఎంత మిగిలింది అనేది క్లోజింగ్ అనమాట. మనం రిసీవ్డ్ ఎంత అని తీసుకున్నట్లయితే అది మధ్యలో వేస్తే రెండు టోటల్ చేసి ఇక్కడ వేస్తాం. ఇక యూటిలైజింగ్ మధ్యలో వస్తే ఇలా నోట్ చేస్తాము. ఇక ఇది యూటిలైజేషన్ సంబంధించి 6.6 మనం యూటిలైజ్ చేయడం జరిగింది. ఇంకా దాంట్లో తీసేస్తే మిగిలినటువంటి బ్యాలెన్స్ ఇది, టోటల్ ఇది, చివరికి మిగిలింది ఇది. సో ఒక పెర్ డే కుకింగ్ కాస్ట్ని ఇక్కడ కూడా నమోదు చేసేస్తాము. 66 మంది పిల్లలకి ఎంతమంది వచ్చారో, మన స్కూల్ ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి సంబంధించి మెయిన్ షెఫ్ తోటి సంతకం పెట్టించుకుంటాము. ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ అన్నమాట ఇవి. సో ఇది రైస్ ఇష్యూకి సంబంధించి. తర్వాత రిజిస్టర్ వచ్చి ఎగ్ అండ్ ఎగ్ రిజిస్టర్.
మనకి ఆ రోజు సాటర్డే కాబట్టి ఎగ్ని యూజ్ చేయలేదు. ఇది రిజిస్టర్ ఎగ్ చిక్కీ రెండింటికి సంబంధించిన రిజిస్టర్. ఆ రోజు సాటర్డే కాబట్టి చిక్కీ కూడా ఉండదు, ఆ రోజు జావ ఉంటుంది అనమాట. అలాగే సాటర్డే కాబట్టి ఎగ్ కూడా యూటిలైజ్ చేసుకోలేదు. లేదంటే మీరు ఇలా డేటా ఇలా ఫిల్ చేసుకోవాలంటే ఎన్ని ఎగ్స్ వచ్చాయి ముందు వేసుకుంటాము, మధ్యలో వచ్చిన ఎగ్స్ ఇక్కడ వేసుకుంటాము. క్లోజింగ్ బ్యాలెన్స్ అంత ముందు రోజుది ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. మీకు ఆల్రెడీ దీని మీద ఐడియా ఉంటుంది, బట్ రిజిస్టర్ చూపిస్తున్నాను మీకు. బెల్లం మరియు జాగరీకి సంబంధించిన డేటా ఇది. సారీ, రాగిపిండి బెల్లానికి సంబంధించి రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకంటే అది 100 గ్రామ్స్, ఇది 100 గ్రామ్సే. మనం సారీ, అది 10 గ్రాములు, ఇది 10 గ్రాములు కలిపి మనం జావ తయారు చేసి ఒక్కో పిల్లాడికి కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి చూడండి ఇక్కడ మనకి 18వ తారీఖున 66 మంది పిల్లలకి 660 గ్రాములు 10 గ్రాముల చొప్పున రాగిపిండి అయితే 660 గ్రాములు జాగరి, ఈ రెండు కలిపి తయారు చేయడం జరిగింది. ఇక ఫుడ్ టేస్టింగ్ రిజిస్టర్లో ఒక ఉపాధ్యాయులు ఆ రోజు దీనికి సంబంధించిన కమిటీ మెంబర్గా ఉంటారు, వారు టేస్ట్ చేస్తారు. అలాగే విద్యార్థులు కూడా ఆ రోజు భోజనానికి ముందే ఇక్కడ ఇద్దరు విద్యార్థులు, 5th class చదివే విద్యార్థులు, 4th class, 4th 5th, 3rd 4th 5th ఎవరినైనా మనం ఇద్దరు మెంబర్స్ని మనం ఆరుగురితో కలిపి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం, ఫుడ్ టేస్టింగ్ కమిటీ అని. ఆ కమిటీలో ఉన్నటువంటి ఆరుగురు ఎవరైనా సరే కూడా ఆ రోజు ఉన్నటువంటి భోజనాన్ని రుచి చూసి ముందస్తుగా చెప్పాల్సి ఉంటుంది, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే. అలాగే ప్రొవిజన్స్ కూడా వీళ్ళ సమక్షంలోనే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. దీన్ని జాగ్రత్తగా గమనించండి. ఇది భోజనం అయిన తర్వాత మాత్రం నమోదు చేయాల్సినటువంటి రిజిస్టర్. ఏదేమైనా 11:50 కల్లా మనం ఎండిఎంకి సంబంధించిన ఫొటోస్ అన్ని ఐఎంఎంఎస్ యాప్లో, దాన్ని పిఎం పోషన్ దాంట్లో మనం నమోదు చేయాల్సి ఉంది ఫోటోలు అన్నిటికి సంబంధించిన ఫోటోలు. లంచ్ అయిన తర్వాత మాత్రం మనం చెప్పాం కదండి ఫుడ్ టెస్టింగ్ రిజిస్టర్లో ఉన్న విషయాలు నమోదు చేయాలి, మీకు ఆల్రెడీ చూపించాను దాన్ని. ఇక మనకు ఉన్నటువంటి ఆర్ఓ ప్లాంట్ ఉంటే మన స్కూల్, అలాగే టాయిలెట్స్ ఉంటే మనం రెగ్యులర్గా దాంట్లో రన్నింగ్ వాటర్ వస్తుందా లేదా ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. సిఎల్ రిజిస్టర్ని మనం ఆ రోజు సెలవును బట్టి రోజు చూసుకోవాలి. At the same time వీక్లీ దాన్ని మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. You should keep CL letter in the teacher attendance, preserve the CL forms. First ఆ రోజు సెలవు అయితే మనం అటెండెన్స్ టీచర్ అటెండెన్స్లో పెట్టించండి. ఆ మరుసటి రోజు వెంటనే దాన్ని తీసేసి మనం సిఎల్ రిజిస్టర్లో ప్రిజర్వ్ చేసుకోవాలన్నమాట. ఇక మూమెంట్ రిజిస్టర్ని కంపల్సరీ వాడాలి. మూమెంట్ రిజిస్టర్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది టీచర్ మూమెంట్ రిజిస్టర్. ఇక్కడంతా కూడా సమాచారం, మన స్కూల్కి సంబంధించిన సమాచారం, సీరియల్ డేటు, డేటు, ఎవరైతే ఉన్నారో ఆ ఎంప్లాయ్ ఎప్పుడు వెళ్తున్నారు, ఆయన మన పాఠశాలలో ఏంటి, ఎస్జిటియా హెచ్ఎమ్మా, తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంకి బయలుదేరారు, సంతకం. ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ టైం అలా నమోదు చేస్తారు. Time of return to headquarter. అదేవిధంగా సిగ్నేచర్ చేస్తారు. వెళ్ళేటప్పుడు ఒక సిగ్నేచర్, వచ్చిన తర్వాత ఒక signature. Signature of the head of the institution పంపించినప్పుడే సంతకం చేస్తారు. దీంట్లో రిమార్క్స్ రాస్తారు, విషయం రాస్తారనమాట ఏంటి అనేది. కాబట్టి ఏ ప్లేస్కి వెళ్ళారో ఇక్కడ రాస్తే, సమయానికి వచ్చారా లేదా లేట్ అయిందో అనుకున్న సమయానికి రాగలిగారా అనే విషయాన్ని హెచ్ఎం దీంట్లో నమోదు చేస్తారు. సో ఇది టీచర్కి సంబంధించిన మూవ్మెంట్ రిజిస్టర్. ఇప్పుడు స్టూడెంట్స్కి సంబంధించిన మూవ్మెంట్ రిజిస్టర్ చూద్దాం. సర్వసాధారణంగా మన స్కూల్కి వచ్చిన పిల్లల్ని బయటికి పంపకూడదు. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు, అంటే ఆ పిల్లలు అనుకోకుండా సడన్గా సిక్ అయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ వచ్చి కంపల్సరీ పంపించమన్నప్పుడు కానీ ఖచ్చితంగా దీంట్లో నమోదు చేసుకోండి. ఇది మనకి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పైగా మన స్కూల్కి వచ్చి ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళు వస్తేనే మీరు పంపించాలి. ఖచ్చితంగా అథారిటేటివ్ పర్సన్ తోటి పంపించండి, లేకపోతే చాలా ఇబ్బందులు మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ స్టూడెంట్ మూవ్మెంట్ రిజిస్టర్ని కూడా మనం మెయింటైన్ చేయాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఒక స్టూడెంట్ పార్థు అనేటువంటి స్టూడెంట్ 10:30కు అవుట్ టైం వెళ్ళాడు, గోయింగ్ టు హాస్పిటల్ తీసుకెళ్ళింది. మళ్ళా ఒక గంటలో తిరిగి రావటం జరిగింది భోజనం టైం కల్లా. సో వాళ్ళ అమ్మగారు తీసుకెళ్లారు కాబట్టి సైన్ చేశారు, హెడ్ మాస్టర్ దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. సో ఇలా ఉంటుందన్నమాట. ఈ విషయంలో మాత్రం పర్టికులర్గా చాలా చక్కగా ఇటువంటి మెయింటైన్ చేయటే మనకే మంచిదన్నమాట. ఇక conduction of thorough remedial classes మీకు తెలిసిందే, మొన్న మనం కండక్ట్ చేసాము. FA2లో భాగంగా టూల్ 2లో మనం కంప్లీట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి మీరు ఆ బ్యాచ్కి మరి బోధిస్తున్నట్టుగా ఖచ్చితంగా దీంట్లో మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి లాట్ ఆఫ్ మెటీరియల్ ఇచ్చారు, దాన్ని ఫిల్ చేసి దాన్ని బట్టి మీరు టీచ్ చేయటమే. అలా క్యాప్చరింగ్ అవుట్ టైం 3:30 కల్లా అవుట్ టైం మీరు నమోదు చేయండి. చాలామంది 3:30 తర్వాత నమోదు చేయాలి. 3:30 తర్వాత ఎంతసేపు ఉంటే అంత ప్లస్ అనుకుంటున్నారు, దయచేసి అలా అనుకోవద్దు. 3:30 తర్వాత మీరు 4 దాకా రెమెడియల్ క్లాస్ బోధించాలనుకోండి, అప్పుడు దాకా ఓకే ఉండండి, అప్పుడు దాకా మాత్రం మీరు నమోదు చేసినా చేయకపోయినా పర్వాలేదు. కానీ 5:30 దాకా ఉన్నాను కదా 5:30కి వేద్దామని దయచేసి అనుకోవద్దు. అప్పటికి ఈ లోపల కనుక డేటా కనుక కలెక్ట్ చేస్తే మీ పేరు దాంట్లో ఉండదు. కాబట్టి 4కి 3:30కి బేసిక్ ఎవరైనా వేయచ్చు. రెమెడియల్ క్లాసెస్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు 4 o'clockకి కనీసం క్లోజ్ చేసే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత వెళ్ళిపోయింది, మనం అటెండెన్స్ అయిపోయి క్లోజ్ చేసేసాము, అవుట్ టైం వేసేసాము. టీచర్ హ్యాండ్ బుక్లో డైరీ కంపల్సరీ రాసేసుకోండి. ఈరోజు డైరీ ఆ రోజు మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది, ఈవినింగ్ కల్లా ఫిల్ చేయాల్సి ఉంటుంది.
మరుసటి రోజుకి టీహెచ్బిని అనుసరించి పాఠ్యాంశాలు, టీఎల్ఎం గురించి యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసుకుని వెళ్ళిపోతే మరుసటి రోజు వచ్చిన తర్వాత మనకి హడావుడి ఉండదు అనమాట. కాబట్టి మీరు రెమెడియల్ క్లాస్ పక్కన కండక్ట్ చేసుకుంటూ ఈ విషయాలన్నింటినీ కూడా మీరు ఒక్క హాఫ్ అన్ అవర్ కనుక ప్లాన్ చేసుకున్నారనుకోండి, మనకి మరుసటి రోజు కూడా ఈజీగా అవుతుందన్నమాట ఇన్స్ట్రక్షన్ అనేది. తర్వాత ఎక్కువ మంది టీచర్లు ఉన్న చోట స్టాఫ్ ఆర్డర్ రిజిస్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్టాఫ్ ఆర్డర్ రిజిస్టర్ ఏంటో చూద్దాం. ఈ స్టాఫ్ ఆర్డర్ రిజిస్టరు అంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా టీచర్స్కి పర్ఫెక్ట్గా వెళ్ళి లేదా అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఇది. ఒకవేళ హెడ్ మాస్టర్ కనుక ఆ రోజు కనుక సెలవు పెడితే వేరే వాళ్ళకి అసిస్టెంట్కి మనకి ఆర్డర్ వేస్తారనమాట, వాళ్ళకి అప్ చెప్పినట్టు ఛార్జ్. సో అటువంటి సందర్భంలో కూడా ఉపయోగపడుతుంది. లేదా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఒకసారి, 12/3/2025 మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు జరుగు స్కూల్ కాంప్లెక్స్ సమావేశానికి హాజరు కావాలను. FA4 పరీక్ష పేపర్లు, ఇది గతంలోది మీ ముందుంచుతున్నాను. పేపర్లు దిద్ది మార్కులు ఆన్లైన్లో నమోదు చేయవలను. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారంగా సిలబస్ను పూర్తి చేయవలను. 3, 4, 5 తరగతులకు రెమిడియల్ CBI మిస్కాన్సెప్ట్స్ అప్పట్లో ఉండేవి, వాటిని పూర్తి చేయాలి. ఇప్పటికే ఉన్నాయనుకోండి, మిస్కాన్సెప్షన్స్ పూర్తి చేయాల్సి ఉంది. అది గౌరవ హెడ్ మాస్టర్ మాకు ఫార్వర్డ్ చేస్తే మేమిద్దరం కూడా దాన్ని చదివి అర్థం చేసుకుని వీటిని ఫాలో అవుతాను సంతకం పెట్టాం అనమాట. సో ఇది కంపల్సరీ స్టాఫ్ ఆర్డర్ అనేది హెడ్ మాస్టర్ మెయింటైన్ చేయాల్సిన రిజిస్టర్. ఎవిడెన్స్ ఏంటి మనకు చెప్పారని, పునః అసిస్టెంట్కి బాధ్యతలు అప్పచెప్పారని, కాబట్టి ఇది అక్కడ ఉపయోగపడుతుంది అనమాట. దయచేసి స్టాఫ్ ఆర్డర్ రిజిస్టర్ని కూడా పక్కాగా మెయింటైన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇందాక ఎండిఎం రిజిస్టర్లో మంత్లీ పేబుల్ రిజిస్టర్ ఒకటి మీకు అందించడం మర్చిపోయాను. సో మంత్లీ పేబుల్ రిజిస్టర్లో మనం ఎవ్రీథింగ్, ఏ రోజు ఎంతమంది తిన్నారు, ఏ డేట్లో ఎంతమంది తిన్నారు, మండే అయితే ఇవి, ట్యూస్డే అయితే ఇవి, ఇలా మెనూ చార్ట్ ఉంది ఇక్కడ. దీని తర్వాత ఆ రోజు అయినటువంటి అమౌంట్ ఎంత, ఎంతమందికి ఇవ్వటం జరిగింది అనేటువంటి రూపాయల్లో ఇక్కడ మనం నమోదు చేస్తాం అనమాట. పెర్ డే ఇది కుకింగ్ కాస్ట్, ఇది వాళ్ళకి ఇచ్చే ఆనరేరియంకి సంబంధించినటువంటిది. ఈ డేటా మాత్రం కంపల్సరీ ఫిల్ చేయాలి. లాస్ట్లో మనకి ఈ బిల్కి సంబంధించి లాస్ట్లో కన్సాలిడేషన్ ఉంటుంది. దీన్ని బట్టి అమౌంట్ ఇక్కడ ఫిక్స్ అవుతుంది. గౌరవ హెడ్ మాస్టర్ ఇక్కడ సంతకం పెట్టాల్సి ఉంటుంది. ఓకేనండి, ఇది మంత్ ఎండ్ ముందు రోజు అనమాట. మనం ఎండిఎం బిల్స్ ఇచ్చేటప్పుడు ఇది ఇస్తాం. ఎండిఎం బిల్స్ సంబంధించి మీకు ఆల్రెడీ సమాచారం గతంలో ఎవరైనా పోస్ట్ చేస్తే దాన్ని ఫాలో అవ్వండి. ఆల్రెడీ మీ దగ్గర బిల్స్ ఉంటాయి కాబట్టి వాటిని బట్టి మీరు చేయొచ్చు. ఓకే, సిఎల్ రిజిస్టర్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫిల్ చేయాలి. ఇక్కడ మనం టీచర్ పేరు, డిజిగ్నేషను, వాళ్ళు కంపల్సరీ పర్మనెంట్ వాళ్ళే కాబట్టి మనకి పర్మనెంట్. తర్వాత డేట్, ఇక్కడ ఉన్నటువంటి కాలమ్స్ ఎలా ఫిల్ చేసామనేది ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇందాక చెప్పిన డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ అయిపోయినాయి. మనకు కొన్ని కారణాల వల్ల మీకు చూపించే ప్రయత్నం నేను చేయలేకపోతున్నాను, కానీ మిగతా డీటెయిల్స్ చూద్దాం. ఒకరోజు అంటే 6వ తారీఖు మాత్రమే ఒకరోజు సెలవు. Number of days ఎన్ని గ్రాంట్ అయ్యాయి, కారణాలు ఇక్కడ రాస్తాము. ఎన్ని సెలవులు ఉపయోగించుకున్నారు, ఇంకెంత బ్యాలెన్స్ ఉంది. సో ఇది మనకి దేని నుంచి స్టార్ట్ అవుతుంది, జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఉన్నటువంటిది మనం సిఎల్ అకౌంట్గా చూపిస్తాం మనం. సో ఇక్కడ సార్ 30వ తారీఖు 12వ తారీఖు వరకు సెలవు పెట్టారు. సో కేవలం 9.5 రోజులను మాత్రమే ఆయన అవైల్ చేసుకున్నారు. 5.5 + 7 12.5 సెలవులు వదిలేశారు. సో నిబద్ధత కొంచెం I'm very happy to say is our head master Chakravarthi గారు. ఇందాక మీకు మనకు డేటా ఇచ్చారని చెప్పాను కదా, ఆయన అనమాట. సో ఎంతో కొంచెం అంటే నిబద్ధతతో కొంచెం పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. Okay, that's all about CL register also. ఇక ప్రతి వారం మనం నిర్వహించాల్సినటువంటి వివిధ రిజిస్టర్లు చూద్దాం ఇప్పుడు ఒకసారి. దీంట్లో ప్రాపగాండా రిజిస్టర్, వారంలో 3 రోజులు బడి మానేసిన వారిని తరగతి వారీగా స్కూల్ తరపున నిర్వహించాలి. అదొకసారి మీకు చూపిస్తాను కాలమ్స్ ఎలా ఉంటాయో. సో ఈ గత సెప్టెంబర్ నెలలో మనం నిర్వహించినటువంటి ప్రాపగాండా ఇది. ఫస్ట్ క్లాస్లో ఇద్దరు పిల్లలు స్కూల్కి కొంచెం 3 రోజులు ఆబ్సెంట్ అయ్యారు. వాళ్ళ పేరెంట్స్కి వెళ్ళి మనం ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు ఫీవర్ కారణంగా రాలేకపోయారు కాబట్టి పేరెంట్స్ సిగ్నేచర్ తీసుకుని మనం కన్ఫర్మ్ చేసుకుని ఉంచుకుంటాం అనమాట అండి. This is propaganda register. ఇక తర్వాత మూమెంట్ రిజిస్టర్, ఇందాక మనం ఆల్రెడీ దాని గురించి మాట్లాడుకున్నాము. ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ సంబంధించి రిసీవ్డ్, ఇష్యూడ్ ఎంతమంది మన ప్రతి వారం ప్రతి గురువారం వచ్చి పిల్లలకి ఇస్తూ ఉంటారు కాబట్టి దాన్ని మనం అప్డేట్ చేస్తూ ఉండాలి. డేటా దాంట్లో ఆ రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఇక ఎగ్స్ అప్డేషన్ వీక్లీ వచ్చే ఐఎంఎంఎస్ యాప్లో మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. First week blue colour, second week pink, third week green, so fourth week brown. So ఇలా గుడ్లు తీసుకున్న వెంటనే మనం యాప్లో అప్లోడ్ చేయాలి. ఇది మనం ప్రతి వారం చేయాల్సినటువంటి విధులు, మెయింటైన్ చేయాల్సిన రిజిస్టర్లు. ఇక ప్రతి 15 రోజులకు ఒకసారి మనం ఏం చేయాలి, ఏ విధులు చేయాలి, ఏ రిజిస్టర్లు అప్లోడ్ చేయాలి, కంప్లీట్ చేయాలి. సో ప్రతి నెల మొదటి వారం మరియు 25 తర్వాత చిక్కీలు ఐఎంఎంఎస్ యాప్లో చిక్కీ రిసీప్ట్ని అప్లోడ్ చేయాలి, ఇది మర్చిపోవద్దు. ఇక తర్వాత క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ రిజిస్టర్ మొదటి 15 రోజులు ఒకసారి, తర్వాత 15 రోజుల్లో ఒకసారి హెచ్ఎం ప్రతి టీచర్ క్లాస్ అబ్జర్వ్ చేసి చేయాల్సి ఉంది. మీకు ఆ రిజిస్టర్ మోడల్ చూపిస్తాను చూడండి. So date, period, time of observation, class, medium, subject, topic and name of the teacher with designation. దీంట్లో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఒక క్లాస్ని హెచ్ఎం అబ్జర్వ్ చేసిన మీదట ఫిల్ చేయాల్సినటువంటి అంశాలన్నీ దీంట్లో ఇవ్వటం జరిగింది.
ఈ రిజిస్టర్స్ మీకు దొరుకుతాయి కాబట్టి కంపల్సరీ మెయింటైన్ చేస్తే హెడ్ మాస్టర్లు ఉపయోగపడుతుంది అన్నమాట ఇది. ఈ ఆఖరిలో class teacher, head master sign చేస్తారు. సలహాలు కనుక ఏమన్నా ఇవ్వాల్సి ఉంటే టీచర్స్ ఇస్తారు ఇక్కడ. కాబట్టి దానికోసం స్పేస్ కేటాయించబడింది. సో దీంట్లోనే మనకి బహుశా టీచ్ టూల్ ఎలాగో మొదలవుతుంది కాబట్టి హెడ్ మాస్టర్ కూడా గ్రిప్ ఉండాలి కాబట్టి టీచర్స్ పైన దీన్ని మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతి 15 రోజులకి చేయాల్సినటువంటి అబ్జర్వేషన్ ఫోర్ట్ నైట్, ప్రతి ఫోర్ట్ నైట్కి చేయాల్సినటువంటివి అనమాట. ఇక ప్రతి నెల ఏ విధులు, ఏ రిజిస్టర్లు, PTA parent teachers register ప్రతి నెల మొదటి గురువారం లేదా వీలున్న రోజు నిర్వహించి చర్చించిన అంశాలు, తీర్మానాలు నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎస్ఎంసి రిజిస్టరు 3 నెలలు, ఇది నెలలండి, ఒకసారి లేదా ప్రత్యేకంగా నిర్వహించినప్పుడు చర్చించిన అంశాలు, తీర్మానాలు నమోదు చేయాలి. ఇక సిక్ రిజిస్టర్ అనారోగ్యంతో బడి మానేసిన వాళ్ళది నిర్వహించాలి. అలాగే ఈ హెల్త్ రిజిస్టరు మనకి వచ్చేటువంటి నర్సులు వాళ్ళు ఫిల్ చేస్తారు, దాన్ని జాగ్రత్తగా మీరు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెలాఖరుకు ముందే MDM formats. So దీంట్లో మీరు జాగ్రత్తగా ఇప్పటికే కొంచెం మీకు అనుభవం వస్తుంది కాబట్టి చూడండి, గతంలో ఉన్నటువంటి ప్రొఫార్మాస్ని దగ్గర పెట్టుకుని ఇప్పుడే మీరు చూసుకోవాలి. ఇక్కడ 5,000 రూపాయలు బిల్లు కనుక దాటితే రెవెన్యూ స్టాంప్ అంటించి కుక్తో సంతకం చేయించాల్సి ఉంటుంది. ఇదిగోండి చిక్కీల రిసీట్ పూర్తి చేసి డౌన్లోడ్ చేసుకొని ఒక కాపీ ఆఫీస్కి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దీనిపైన మీకు అవగాహన ఉంటుంది అయినా. ఇక హెచ్ఎంస్ రివ్యూ రిజిస్టర్, ఇది ఒక రిజిస్టర్ ఉంటుంది, హెచ్ఎంస్ రివ్యూ రిజిస్టర్ ఉంటుంది. నెలాఖరు ఎక్కువ మంది టీచర్స్ వచ్చిన రోజు స్కూల్ అయిన తర్వాత నిర్వహించాలి. చర్చించిన అంశాలు, టీచర్ అబ్జర్వేషన్లో గమనించిన అంశాలు రాయవచ్చు. సో ఈ 5 ఐటమ్స్ కూడా ప్రతి నెల నిర్వహించాలి. ఇంకా చూద్దాం. ఇక ప్రతి నెల తీసుకున్న బియ్యం ట్యాక్స్తో ఐఎంఎంఎస్లో అప్లోడ్ చేయడం, రైస్ బ్యాగ్ ఓపెన్ చేసినప్పుడు కూడా క్వాలిటీ విషయం ఐఎంఎంఎస్ యాప్లో అప్లోడ్ చేయాలి. ఇవి కంపల్సరీ చేసి తీరాలండి. ఇప్పుడు ట్యాక్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి ఒకసారి మీకు గుర్తుంటుందని చెప్తున్నాను. నెల చివరి పనిదినం రోజున నెలకు సంబంధించిన టీచర్ ప్యూపిల్ అటెండెన్స్ పేర్లు సిఎల్ రిజిస్టర్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు సిఎల్ రిజిస్టర్ ఎవరు సెలవు పెడితే వాళ్ళు చేస్తాం, ప్రతిరోజు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నెలాఖరులో మాత్రం ఆ సిఎల్స్ అన్నీ కూడా మనం కంపల్సరీ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక టీఎంఎఫ్ స్టాక్ రిజిస్టర్ తీసుకున్న మెటీరియల్ మనం ఈ టాయిలెట్ మెయింటెనెన్స్ సంబంధించి స్టాక్ రిజిస్టర్లో ఎంత ఉపయోగించి ఎంత మిగిలింది అనేటువంటి దాన్ని కూడా మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక పిల్లల యొక్క హైటు వెయిట్ని కూడా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది ప్రతి నెల. ఒక నెల హైట్ అయితే మరొక నెల వెయిట్ని మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలు మరి మీకు ఉపయోగపడతాయని మీకు చేయటం జరిగింది. Please like, share and subscribe. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి ఇది పాస్ అవుతుంది.
దీంట్లో కనుక ఏమన్నా లోపాలు కానీ తప్పులు కానీ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో చెప్పచ్చు. వన్స్ అగైన్ మా చక్రవర్తి మాస్టర్కి అలాగే మా ప్రజెంట్ హెడ్ మాస్టర్ శ్రీ లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for watching this video.